Commonly misused English words. Contiguous పక్కపక్కనే, వాయిదా వేయు. కంటిన్యూర్ నిరంతర. కంటిన్యూస్ నిరంతరమైన. కంటింజెంట్ అనిశ్చితము. కంటింజెన్సీ సంభవించే పని. కాపీరైట్ నకలు వ్రాయు. కాపీరైట్ గ్రంథ ప్రచురణ హక్కు. డిఫ్యూజ్ తగ్గించు, బలహీనపరుచు. డిఫ్యూజ్ ప్రసారించు, విస్తారమైన. డెజర్ట్ ఎడారి, మెచ్చుకోదగిన లేక శిక్షించ తగిన చర్య. డెజర్ట్ భోజనం తర్వాత వడ్డించే తీపి పదార్థాలు. డిస్క్రీట్ వివేకవంతుడు, జాగ్రత్తగల. డిస్క్రీట్ వివిక్త, విభేదించుటకు వీలుగా ఉండే.